Hello.
Hello. Unboxing.
Not unboxing. Packing.
Packing.
A combination of lock and using instructions.
Wow. Wow. Wow.
వెళ్ళు బట్టలు ఇచ్చి.
Wow.
Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs అండి. ఈ ఛానల్లో నేను daily vlogs, day and my life అలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ thank you so much. So ఇక్కడ మా గోలంతా ఏంటి అనుకుంటున్నారా? మేము ట్రిప్కి వెళ్తా ఉన్నాము అని నేను బిఫోర్ వీడియోలో కూడా చెప్తా ఉన్నాను కదా. సో ఏంటి అంటే మాకు డార్జిలింగ్ గ్యాంగ్టాక్ ప్లాన్ ఉంది, వెళ్దాం అనుకున్నాము. సో అందుకని చెప్పి మేము అలా ప్లాన్ చేసుకున్నాం. ఇంకా వెళ్తా ఉన్నాం కదా అని చెప్పి అక్కడే మనకి కామాఖ్య గౌహతిలో అమ్మవారు ఉంటారు కదా, అస్సాంలో అష్టాదశ శక్తిపీఠంలో సెకండ్ నెంబర్లో ఉంటారు కదా. సో అక్కడికి అని చెప్పేసి ఇంకా అక్కడి వరకు వెళ్తున్నాను కదా, అక్కడికి కూడా వెళ్ళొచ్చేద్దామని చెప్పి అనుకున్నాము. కంప్లీట్గా 8 డేస్ అనమాట మా ట్రిప్పు. సో అలాంటిది మేము అలా ప్లాన్ చేసేసుకున్నాము. ఎప్పుడెప్పుడు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియో ఇప్పుడు వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే ఇంకా మాది కంప్లీట్ ప్యాకింగ్ అనమాట. 4 మెంబర్స్కి 8 డేస్కి అంటే ఇంకా ప్యాకింగ్ ఎలా చేసుకోవాలో చూసుకోండి మీరేని. దాంట్లో ఇంకా నాకున్న కొంచెం స్పెషల్ ఏంటి అంటే ఇద్దరు బాయ్సే కాబట్టి shorts, T shirts and tracks, జీన్స్తో అయిపోతుంది. అదే గర్ల్స్ అయితే మాత్రం నిజంగా ఫ్రాక్స్ అవి కొంచెం హెవీగానే అయిపోతాయి కదా. ఎందుకంటే మా అక్క, మా రోజా ప్యాక్ చేస్తూ ఉంటారు. అంటే చిన్న చిన్న నార్మల్గా డైలీ వేర్ అయితే ప్రాబ్లం ఉండదు, కానీ ఏమైనా పార్టీ వేర్ అంటే పెద్ద పెద్ద ఫ్రాక్స్ అవి ఉంటాయి కదా, అదైతే కొంచెం ఈజీగానే అనిపించింది. ఇక్కడ కిషి చూసారా మోయో మోయో అని చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మహి కిషి డ్రెస్సులన్నీ ఆ పక్కన బెడ్ పైన పెట్టాను, అవి తెచ్చి ఇవ్వండి అని చెప్తే ఒక్కొక్కటి తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. ఇంకా ఏంటి అంటే ఈ బ్యాగు నేను ఆల్రెడీ షార్ట్స్లో చూపించానండి. ఇది ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించుకున్నాము, అదే ట్రాలీ బ్యాగ్ అనమాట. సో మంచిగా వచ్చింది సఫారీ. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మా అత్తయ్య వచ్చారు, ఎంతవరకు వచ్చిందని చెప్పేసి అదే నవ్వుతా ఉన్నాము. ఇంక ఇక్కడ ఇద్దరికీ కదా మామూలుగా 8 డేస్కి 8 అలా కాకుండా ఒక ఇంకా నైట్ డ్రెస్సులు మామూలుగా ఇంకో టీ షర్ట్స్ ఉంటాయి కదా, అలా పెట్టానన్నమాట. ఈ డేకి ఇది, ఈ డేకి నాకైతే బట్టల విషయంలో ఎప్పుడూ ఆల్మోస్ట్ నేను పర్ఫెక్ట్గానే ప్లాన్ చేసుకుంటాను. తీసుకెళ్ళిన బట్టలు ఒకటో రెండో వేయకుండా తీసుకొస్తాము. అలా అని ఇంకా ఎక్కువ 2 కంటే ఎక్కువ కూడా రిటర్న్ తీసుకురాము. అన్ని ఎక్కువ బట్టలు పెట్టుకోను అండ్ చాలకుండా ఉన్నన్ని బట్టలు కూడా పెట్టను, కరెక్ట్గానే పెట్టుకుంటాను అనమాట. పెద్ద ప్రాబ్లం లేదు, నేను ప్యాకింగ్ బాగానే చేసుకుంటాను. కొంచెం అటు ఇటు అయినా ఈవెన్ నేనే కాదు మా హస్బెండ్ కూడా బాగానే పర్వాలేదు, అంటే చెయ్యరు, చేస్తే బాగానే చేస్తారు. నేను చేసుకుంటాను కాబట్టి ఆయన చేయరు, లేదు అంటే హెల్ప్ చేయమంటే మాత్రం చేస్తారనమాట. సో ఇంకా కిషిత్ ఇంకా అక్కడ అన్ని డ్రెస్సులు అయిన తర్వాత నైట్ డ్రెస్సులు అనమాట.
మోస్ట్‌లీ ఇంకా మేము వెళ్ళేదైతే కూల్ ప్లేస్ కాబట్టి అండి. అదే డార్జిలింగ్, గ్యాంగ్టక్ అన్నాను కదా! సో, షార్ట్స్, టీ షర్ట్స్ వేయకపోవచ్చు. బట్ ఎందుకైనా అని పెట్టాననమాట. షార్ట్లు అయితే ఒక 2 పెట్టి నిజంగానే ఏంటంటే పెట్టడం మంచి పని అయింది. <chuckles> చెప్తాను అది కూడాను. సో, ఇంకా అలా అయిన తర్వాత పిల్లల వరకు అయింది. మాకు ఈ ట్రాలీ మాత్రం బాగా యూజ్ అయిందండి. యాక్చువల్‌గా అనుకునే వాళ్ళం మనకి ఇది కాకుండా క్లాత్ ఉంటుంది కదా! అదైతే ఎక్కువ క్లోత్స్ పడతాయేమో అని చెప్పేసి. బట్ నాకు అలాగేం అనిపించలేదు. సో, ఇదైతే ఇంతవరకు పిల్లలది అయింది. ఇంకా మాది ఎలా అంటే సేమ్ ఇంకా నాది ఇంకా లేడీస్‌వి అయితే ఎంత ఉంటాయి. కాకపోతే నేనేంటి అంటే మోస్ట్లీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అన్ని సిల్క్ క్లాత్స్ ఉంటాయి కదా! అలాంటివి బనియన్ క్లాత్స్, మామూలుగా ఏదో జీను లేదా అంటే టాప్సు, లేదా 2 టాపులకి ఒక జీన్ చేసుకోవడం అలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటామన్నమాట. సో, అందుకు కొంచెం కొంచెంగానే అలా అడ్జస్ట్ చేసుకున్నాను డ్రెస్సెస్. ఇదైతే నా టాప్ అండి. నా డ్రెస్సెస్ అన్నీ ఎవరికైనా లింక్ కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తానంటే మీకు ఆన్లైన్లో కూడా దొరికేస్తుంది. మోస్ట్లీ షాప్లో అయితే మ్యాక్స్ రిలయన్స్లో ఉంటాయన్నమాట. ఇంకా టాప్స్ కొన్ని నావి న్యూవి, కొన్ని ఓల్డ్వి అన్నీ కలిపి పెట్టేసుకున్నాను. బిఫోర్ నేను షాపింగ్ కూడా చేశాను కదా! కిషిత్ అయితే అలా నన్ను పరేషాన్ చేస్తానే ఉన్నాడండి. ఇంకా చూసాక దగ్గరకు వచ్చి అది ఇది అని చెప్తా నేను ఎంత సీరియస్గా ఏమైనా అరిచినా కానీ వెంటనే నవ్వించేస్తాడనమాట. అదే సీరియస్గా అరిచేసరికి మహిత్ అయితే ఫీల్ అయిపోతాడు, కామ్గా అయిపోతాడు. కిషిత్ మాత్రం అస్సలు అలా కాదు. సో ఇంకా ఈ ఫ్రాక్ ఒకటండి. ఇంకా నేను ఎప్పుడెప్పుడు ఏం వేసుకుంటానా ఏంటి, మేము ఈ ట్రిప్ ఎందుకు ప్లాన్ చేసుకున్నాం కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇంకా మేము వెళ్ళే టైమ్స్ ఈ డే బట్టి ఏ డేకి ఏది వేసుకోవాలో కూడా మోస్ట్లీ నేను బిఫోరే సెట్ చేసేసుకుంటాను. అలాగే ట్రాకు, మామూలుగా ఇంకా నైట్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా. అమ్మో బట్టలు ప్యాకింగ్ అంటే తలనొప్పి. నేను ఆ రోజు అంటే అన్నీ ఒకే చోట మార్నింగ్ పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. మళ్ళీ లేవనప్పుడు కూర్చొని ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ కూర్చొని షూసు ఇంకా అలాంటివి ఉంటాయి కదా, ఇంకా మనకి లేడీస్కి ఐటమ్స్ అవి ఇవి అలా స్టార్ట్ చేశాను. అలా బ్యాగ్లు అయితే ఆ పక్కన అలా ఉండిపోయిందనమాట డే మొత్తము. ఎందుకంటే ఇంకా ఇది ఉండిపోయింది కదా, ఇంకా అది ఉండిపోయింది కదా అని గుర్తొస్తూనే లాస్ట్ మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళే వరకు ఏదో ఒకటి గుర్తుంటుంది కదా. ఎంతమందికి అలా అనిపిస్తుంది కామెంట్లో చెప్పండి. సో ఇంకా కొన్ని ఫ్రాక్స్ పెట్టుకున్నాను చెప్పాను కదా, సిల్క్ టైప్ ఎక్కువ పెట్టుకుంటాను, తక్కువ స్పేస్లో అయిపోతుంది అని చెప్పేసి. సో అలాగే పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్వి, ఆయన అయితే లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. కొన్ని ఏవైతే టీ షర్ట్స్ అలాంటివన్నీ అయితే తీసి పెట్టేశాను. బట్ జీన్స్ వరకు ఏంటి అంటే మనం సెట్ చేయలేము కదా, వాళ్ళకి నచ్చినవే కదా తీసుకుంటారు. సో ఇవైతే ఇంకా మా వారు అండి. ఈయనకు కూడా కొన్ని ఏంటంటే స్వెట్ షర్ట్ లాంటివి మా వారు మామూలుగా కూడా ఎక్కువగా స్వెట్ షర్ట్స్ ఏంటంటే టీ షర్ట్స్ అవి ఎక్కువగానే అలవాటు ఆయనకి. ఈ షర్ట్ అయితే కూడా తీసుకున్నాము.
బట్ షర్ట్ అయితే ఆయన పెట్టుకోలేదు. ఇంకా ఆయన వచ్చి నేను కొన్ని పక్కన పెడితే ఆయన వచ్చి మిగతావంతా ఈవినింగ్ packing ఫినిష్ చేసేసారు. ఇలా ఉంటుంది packing అంటే. మీ packing ఎలా ఉంటుంది కామెంట్లో చెప్పండి. ఫుల్గా తల నొప్పి వచ్చేస్తుంది. ఇంకా ఏముండిపోయాయి ఇన్నర్స్ అవి ఇవి, నలుగురు ఉన్నామంటే నలుగురికి ఇన్నర్స్ పెట్టేసరికి అదొక బ్యాగ్ అయిపోతుంది. ఇంకా షూస్ ఉంటాయి కదా, వెళ్ళేది కూల్ ప్లేస్ కాబట్టి కంపల్సరీగా షూస్ కావాలి. మేము ఏ ప్లేస్కైనా రెండు పెట్టుకుంటాము, వేసుకుంటారు ఒకటి, బ్యాగ్లో ఇంకొకటి ఉంటాయి. నలుగురికి అదే పరిస్థితి అనమాట. సో ఇంకా అవొకటి, అవన్నీ అంతా పెద్ద పెద్దగా అనుకోండి. ఇంకెక్కడైతే వింటర్ క్లాత్స్ పెడతా ఉన్నాను. మా వారితో అయితే పెట్టాను, మా ఆయన వచ్చిన తర్వాత తీస్తారు, నాకేమొద్దు నావన్నీ స్వెట్ షర్ట్సే కదా అని చెప్పేసి నేను ఇంక ఇలా ప్యాక్ చేసి పెట్టాను. ఇది ఇంక అది పెట్టేసరికి నాది ట్రాలీ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా తీసేయడంతో చాలా ఖాళీ అయింది. ఇది మహిద్ది. సో ఇంకా అలా అన్నీ సర్ది పెట్టేసరికి ఇంకా మా పని నాకు అలా చాలా టైం పట్టింది. మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు ఒక్కొక్క గంటకి ఒక్కొక్కటి, ఒక్కొక్క గంటకి ఒక్కొక్కటి సర్దుతా ఉన్నానన్నమాట. మీరు packing చేసేటప్పుడు ఎవరైనా ఇలా చేస్తారా? ఒకేసారి కూర్చొని ఫటాఫట్ చేసేస్తారా చెప్పండి. నేను అన్నీ ఒక చోట పెట్టుకుంటాను, గుర్తొచ్చినప్పుడల్లా వెళ్ళి పెడతా ఉంటానన్నమాట. ఇంకా అవి ఒకటి కాకుండా మళ్ళీ మనం ఉంటాయి కదా, ఇంకా ఫేస్కి సంబంధించినవి, హెయిర్ క్లిప్స్ అవి ఇవి. సో అవన్నీ ఇంకొక చిన్నవి. నేను ఇలాంటి పౌచెస్ ఎక్కువ తెప్పించుకున్నాను, నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. అంటే మాకు ఇదే పని, తిరగడమే పని కాబట్టి, అంటే తిరగడమే పని అంటే చాలామంది అలాగే అనుకుంటారు, వీళ్ళకి తిరగడమే పని అని. సో అందుకు నేనే చెప్పేస్తా ఉన్నాను. అంటే తిరగడమే పని అంటే ఆ అమ్మగారింటికి అత్తగారింటికి మా వారు పక్కన అంటా ఉన్నారు, కానీ అవి ఇప్పుడు ఈ మధ్యకాలంలో తిరగట్లేదండి. బిఫోర్ ఎక్కువగా అలాగే వెళ్ళేవాళ్ళం. మేము ఆ ఒడిస్సా నుంచి ఆంధ్ర మినిమం 4 to 5 times వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు 1 or 2 years నుంచి మా వారు ఫిక్స్ చేస్తారు. మహా అయితే 1, 2 లేదా ఏదైనా వర్క్స్ ఉన్నా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా మా వారు వెళ్ళొస్తా ఉన్నారు. కానీ మేము కొంచెం తక్కువ, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా. మహిత్కి అయితే అస్సలు స్కూల్ హాలిడేస్ పెట్టడానికి లేదు. సో అందుకు తగ్గించేసాము. ఏంటంటే అసలు అమ్మగారింటికి కానీ అత్తగారింటికి కానీ వెళ్ళేవి ఏమీ లేవు. పండగలప్పుడు మొన్న వెళ్ళాం కదా అత్తయ్య వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి 1 year అయిపోయింది. అది కూడా వెళ్ళాలి. ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు నేను వీడియో చేస్తుంటే మా వారు అంటున్నారు అమ్మగారింటికి అత్తగారింటికి సమస్య లేదు, అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు మేమైతే నిజంగా. తిరిగేది ఏదంటే ఇలా మాత్రం కొంచెం కొంచెం ఇయర్లీ వన్స్ ఎక్కడికో దగ్గరికి వెళ్తా ఉన్నాము. ఇంక ఈ పౌచెస్ చెప్పాను కదా, అమెజాన్లో తెప్పించుకున్నానండి. ఇవైతే నాకు బాగా యూజ్ అవుతున్నాయి. సో ఒకదానిలో అయితే ఇంకా monkey caps and hand gloves అవన్నీ పెట్టాను. అండ్ ఇంకొక దానిలో ఇన్నర్స్ పెట్టాను. ఇంక ఈ లోపల కిషిత్ ఈ హైడ్ అండ్ సీక్ డబ్బా పట్టుకున్న తలకాయ తింటానే ఉన్నాడు. పక్కన పెట్టు బాబు, పక్కన పెట్టు బాబు అన్నీ ఒప్పుకోవట్లేదు. నేను వీడియో కాకపోయింటే అది తీసుకుని పట్టమని విసిరేసేదాన్నేమో, అంత కోపం తెప్పిస్తా ఉన్నాడు. నేను ప్యాక్ చేస్తున్నంతసేపు. కాకపోతే ఇంకా సరేలే, ఇంకా కాకపోతే ఫుల్ ఎక్సైటింగ్‌లో ఉన్నాడనమాట. నేను చూసారా ఆ స్వెటర్ ఒకటి వేద్దామా అని పెడదామా అని చెప్పి తీసేసరికి అది వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇలా ఉంటాయి పిల్లలతో. ఇంక ఇక్కడ షూస్ కిషిత్వి, మహిత్వి, మా హస్బెండ్వి, నావి. సో ఇంక ఇవన్నీ వేరే కవర్లో. ఇప్పుడు మనకి దానికోసం నేను కవర్స్ తెప్పిద్దామా తెప్పిద్దామా అనుకున్నాను, అసలు అవ్వలేదు. అందుకు మనకి ఉంటాయి కదా అజియో, అవి మాత్రం కొన్ని నేను అజియోలో ఆన్లైన్ చేసినప్పుడు జాగ్రత్తగా పెట్టి దానిలో పెట్టానన్నమాట. ఫైనల్గా ఇక్కడికి ప్యాకింగ్ క్లోజ్ అయ్యింది. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి.